భారత ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి ట్వీట్ అధ్యక్ష వారు ఆనాడు ఎన్నికల సందర్భంగా అశోక్ నగర్కి వచ్చారు వచ్చి వారు చెప్పారు అధ్యక్ష ఇది వారి ట్వీట్ నేనేమి కల్పించట్లేదు నేనేం చెప్పట్లేదు అధ్యక్ష వారు రెండు విషయాలు చెప్పారు ఒకటేమో జాబ్ క్యాలెండర్ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇది రాహుల్ గాంధీ గ్యారంటీ అని చెప్పి ఒక ట్వీట్ తెలుగులో చేశారు మనం మనకు అర్థం కాదనుకొని తెలుగులో చేసినారు అధ్యక్ష తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది లోపే రెండు లక్షల నియామకాలను పూర్తి చేసి యువతకిచ్చిన మాట నిలబెట్టుకుంటాం ఇది కాంగ్రెస్ నాయకులు పెద్దలు రాహుల్ గాంధీ గారు చేసిన ట్వీట్ అధ్యక్ష యువతకిచ్చిన నేను వారికి పంపిస్తా ఉన్నాను తమరి ద్వారా అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష నిజంగా కూడా రాహుల్ గాంధీ గారు ట్వీట్ చూసిన తర్వాత వీళ్ళ నిర్వాహకం చూసిన తర్వాత ఆ జోసెఫ్ గోబెల్స్ అని ఒక ఆయన ఉంటుండే అధ్యక్ష ఎవరు ఆ జర్మనీలో ఆయన గిన్న బతికుంటే అధ్యక్ష ఎవరు వీళ్ళు ఇంత టాలెంటెడ్గా ఉన్నారు వీళ్ళ దగ్గర ట్యూషన్ నేర్చుకుంటాను వస్తున్నానేమో సార్ వీళ్ళ దగ్గరికి ఎందుకంటే ఇంత అద్భుతంగా అబద్ధాలు చెప్పొచ్చు అని మాకు తెలియదు సార్ అధ్యక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినమని అని చెప్పి బడ్జెట్ స్పీచ్ లో చెప్పారు అధ్యక్ష ముప్పై వేల ఉద్యోగాలు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఎక్కడిచ్చారు సార్ అధ్యక్ష ఐ రికమెండ్ నేను మా అక్కడ మొత్తం డేట్స్ ఉన్నాయి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది పరీక్ష ఎప్పుడు జరిగింది మీరు ఎప్పుడు కాయిదాలు ఇచ్చారు ఉన్నాయి చెప్పమంటే చెప్తా అధ్యక్ష డేట్ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది ఇరవై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు పరీక్ష పెట్టింది ఆగస్ట్ ఇరవై మూడు సింగరేణి ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చింది జూన్ ఇరవై రెండు తుది పరీక్ష పెట్టింది సెప్టెంబర్ ఇరవై రెండు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఏప్రిల్ ఇరవై రెండు ప్రిలిం పరీక్ష ఆగస్ట్ ఇరవై రెండు ఫిజికల్ టెస్ట్ జనవరి ఇరవై మూడు మెయిన్ పరీక్ష ఏప్రిల్ ఇరవై మూడు ఇవన్నీ కలిపి ముప్పై వేలు ఉద్యోగాలు మేమిచ్చినాం మేమిచ్చినాం ఇచ్చినాం మేమిచ్చినామని కేసీఆర్ గవర్నమెంట్లో పరీక్షలు పూర్తయ్యి మొత్తం జరిగిన తర్వాత ఇవాళ వచ్చి వీరు మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు అధ్యక్ష నేను వారిని ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్పి బడ్జెట్ ప్రసంగంలో ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు తెలంగాణ యువతను తప్పుదోవ పట్టించినందుకు మీ మీద వేయాలి అధ్యక్ష చార్జ్ షీటు రికవరీ ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఈ రకంగా యువతను తప్పుదోవ పట్టించడం అధ్యక్ష జాబుల జాతర పెడతారని ఆశిస్తే అబద్దాల జాతర నడుస్తోంది ఇంట్లో ఉన్న క్యాలెండర్ ఇంకో నాలుగు నెలలు అది కూడా మారిపోతుంది అయిపోతుంది కానీ కాంగ్రెస్ చెప్పిన జాబ్ క్యాలెండర్ మాత్రం అత్తలేదు పత్తలేదు అధ్యక్ష అధ్యక్ష నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఆ రోజు అశోక్ నగర్ కి ఆ రోజు అశోక్ కి ఉస్మానియా యూనివర్సిటీకి పరుగులు పెడుతూ పోయినారు డిప్యూటీ సీఎం గారు నేను అడుగుతా ఉన్నా అయ్యా డిప్యూటీ సీఎం గారు మీరు నేను హౌస్ అడ్జన్ కాగానే పోదాం అధ్యక్ష అశోక్ కి పోదాం మీ ముఖ్యమంత్రి గారు వస్తానంటే వారిని కూడా తీసుకొని పోదాం సెక్యూరిటీ లేకుండా పోదాం మంచిగా గా పోదాం పోయి అక్కడ ఉండే ఏ ఒక్క యువకుడు ఏ ఒక్క యువతి ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగం అన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్లిపోతాను అధ్యక్ష ఒక్క ఉద్యోగం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొత్తగా ఇచ్చినాము అని ఏ ఒక్క యువతి గాని యువకుడు చెప్పినా నేను అక్కడే రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష ఒక్కరు చెప్పినా ఒక్కరు చెప్పినా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అక్కడే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి మా పార్టీ తరఫున తెలంగాణ యువత తరఫున లక్ష మందితో పౌర సన్మానం కూడా పెడతామని చెప్పుకుని నేను చెప్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ఈ రకంగా చెప్తాను అధ్యక్ష పదేళ్ళు కూడా ఏం చేసినామో చెప్తా ఇంత అద్భుతంగా అసెంబ్లీని పక్కదారి పట్టిస్తున్నారంటే ఆయన వాగ్దాటితో పదేళ్ళల్లో మరి గత తెలంగాణ ఉద్యమంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసి మీరు ఉస్మానియా యూనివర్సిటీకి పదేళ్లల్లో పోలేని పరిస్థితి తెచ్చుకున్నది మీరు ఆయన చెప్పే ఉద్యోగాల కథ ఎట్లున్నదంటే కోట శ్రీనివాస్ గారి యొక్క కోడి కథ నోటిఫికేషన్లు ఇస్తే ఇచ్చుడు ఈసారి మళ్ళీ ఓట్లేస్తే మళ్ళీ తర్వాత ఉద్యోగాలు ఇస్తాం అట్లా అట్లా ఆశ పెట్టుకుంటా మీరు మోసం చేసుకుంటూ వచ్చారు మరి ఆ ముప్పై ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు పదేళ్ళ అధికారంలో ఉండి మరి మీరు ఎందుకు వేయలేకపోయారు అని చెప్తున్నా ఎందుకు వేయలేదు ఇంకొకటి దాదాపుగా ఈ రోజు వరకు మా నోటీస్కి వచ్చింది డబల్ పెన్షన్స్ డబల్ పెన్షన్స్ అంటే సర్వీస్లో ఉండి రిటైర్డ్ అవ్వడము లేదా వాళ్ళ కుటుంబానికి వచ్చేటువంటి ఇరవై వేలు లక్ష ఇట్లాంటి పెన్షన్స్ తీసుకునే వాళ్ళు మీ హయాంలో దాదాపుగా ఇప్పటి వరకు మాకు వచ్చిన ఐదు వేల ఆరు వందల లిస్టు లక్ష్మమ్మ గారు కూడా ఇరవై నాలుగు వేల పెన్షన్ తీసుకుంటుంది సార్ సరే లోకల్ అధికారులు రికవరీ చేసినట్టుంది అది మా నోటీస్కి రాలేదు ఆమె ఇరవై నాలుగు వేల పెన్షన్ తీసుకుంటుంది ఇటు రెండు వేల పెన్షన్ కూడా తీసుకుంటుంది ఇంకొకటి వారు చెప్పారు ఉద్యోగులకు రెండు పెన్షన్లు ఇస్తామని చెప్పిరని ఎస్ మీ ప్రభుత్వంలో రాగానే ఆశా వర్కర్లు కావచ్చు అంగన్వాడీలు కావచ్చు బస్ డ్రైవర్ల తల్లిదండ్రులు కావచ్చు వాళ్ళ పెన్షన్ కూడా తీసేసారు కానీ మీ నాయకులకు మీ నాయకుల కుటుంబాలు వాళ్ళ తమ్ములు అన్నలు వాళ్ళు తీసుకున్నారు కార్పొరేషన్ల పేరు మీద వాళ్ళ కుటుంబంలో పెన్షన్ తీసుకున్నారు ఉద్యోగం వస్తుందని కానీ వేరే చిరు ఉద్యోగుల యొక్క తల్లిదండ్రుల పెన్షన్ మాత్రం మీరు తీసేసారు సార్ కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు వాస్తవాలు చూసుకోవాలి